హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సరోజ పెళ్లి చూపులు అయిపోయాక రిషి వసుధార ఆటోలో బయలుదేరుతారు. వసుధార రిషిని చూస్తూ, సార్ పెళ్లి చూపులు ఎలా జరిగాయి? సరోజాలా పెళ్లి కొడుకు అందంగా ఉన్నాడా? సరోజ హైట్కి సరిపోతాడా సార్ అని అంటుంది వసుధార. మేడం గారు మీరు కూడా లోపలికి రావాల్సింది కదా అని అంటారు. సార్ ఆపండి, నన్ను మీరే రావద్దన్నారు కదా, అందుకే రాలేదు అని అంటుంది వసుధార. మేడం గారు నేను లోపలికి వెళ్ళిన పని అయిపోయింది. సరోజ నన్ను ఇష్టపడుతుందని నాకు తెలుసు, కానీ మామయ్యకి నేను ఇష్టం లేదు కదా, అందుకే పెళ్లి చూపుల్ని సెట్ చేసేశాను అని అంటారు. సార్ నాకు అర్థమైంది, మీరు పెళ్లి చూపుల్ని చెడగొట్టకుండా హ్యాపీగా కానించేశారన్నమాట అని అంటుంది. మరి అంతే కదా మేడం గారు అని అంటారు. సార్ సార్ ఆపండి, అక్కడ మంచి టీ స్మెల్ వస్తుంది, ఇప్పుడు టీ తాగాలి అనగానే, ఏంటి మేడం గారు మీరు తాగేది కాఫీ కదా అని అంటారు. నేను అప్పుడప్పుడు టీ కూడా తాగుతానని మీకు తెలుసు కదా సార్ అని అంటుంది. నాకేం తెలుసు మేడం గారు అని చెప్పి అంటారు. సార్ మీకు తెలిసినా తెలియకపోయినా నాతో పాటు మీరు కూడా టీ తాగుతున్నారు అని చెప్పి ఇక అక్కడ చిన్న బట్టి గొట్టు దగ్గరికి తీసుకుని వెళ్తుంది వసుధార రిషిని. ఏం కావాలమ్మా, టీ కావాలా అనగానే, అయ్యో భయ్యా మీరు పక్కకు తప్పుకోండి, నేను ఈరోజు టీ చేస్తాను అని అంటుంది వసుధార. అమ్మా మీరెవరో తెలీదు, టీ చేస్తున్నాను అంటున్నారు, మీలా నేను టీ చేయలేను అనగానే, అందుకే ఎలా చెయ్యాలి అన్నది ఒక్కసారి చెప్తే అలా చేస్తే ఇక్కడ అంతా మీ చుట్టే చేరుతారు, అప్పుడు మీకు టీ చేసి వాళ్ళకిచ్చే టైమే ఉండదు భయ్యా, అంత గిరాకీ వస్తుంది అని అంటుంది వసుధార. మేడం గారు ఇప్పుడు ఇవన్నీ అవసరమంటారా అని అంటారు. సార్ మనం మనుషులం సార్, కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఎంకరేజ్ చెయ్యాలి, అందుకే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అని చెప్పి ఇక వసుధార టీ చేసి అక్కడ కొంతమందికి ఇచ్చి ఇక రిషికి కూడా ఇస్తుంది. వసుధారాని తనకు తెలియకుండానే ప్రేమగా చూస్తూ ఉంటారు రిషి. ఇది ఇలా ఉండగా దేవయాని అలాగే శైలేంద్ర ఇంటికి చేరుకుంటారు. ఇక మహేంద్ర అలాగే ధరణి అక్కడే కూర్చుని, ఏంటి వదినగారు ఇంత పొద్దునే ఎక్కడికి వెళ్ళారు, బయట అందరూ బాగానే ఉన్నారా అని అంటారు. ఏంటి మహేంద్ర ఎగతాళిగా మాట్లాడుతున్నావు, ఏ నేను శైలేంద్ర గుడికి వెళ్ళకూడదా అని అంటుంది. అత్తయ్య మీరు గుడికి వెళ్తే మరి ప్రసాదం ఏది అని అంటుంది ధరణి. ప్రసాదం అక్కడున్న పిల్లలకి ఇచ్చేసాలే, మహేంద్ర, మేము గుడికి వెళ్ళాము, గుడికి కాకుండా ఎక్కడికో వెళ్ళామని అస్సలు ఆలోచించద్దు, రా శైలేంద్ర అని చెప్పి పైకి కంగారుగా తీసుకువెళ్ళిపోతుంది దేవయాని. ఏంటమ్మా వీళ్ళిద్దరూ ఇంత కంగారు పడుతున్నారంటే వీళ్ళేదో చూడని విషయం చూసినట్టున్నారు అని అంటారు మహేంద్ర. మావయ్య, నేను ఖచ్చితంగా కనుక్కుంటాలే, ఎందుకంటే మా అత్తయ్య మా ఆయన భయపడ్డం ఇప్పుడే చూస్తున్నాను అని అంటుంది ధరణి. సరేలేమ్మా అని అంటారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా సరోజ వాళ్ళ నాన్నగారు సరోజ దగ్గరికి వస్తారు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, మళ్ళీ ఆ అత్తగారింటికి వెళ్తున్నావా అని అంటారు. చూడు నాన్న, పెళ్లి చూపులకి కూర్చోమన్నావు, కూర్చున్నాను. ఆ పెళ్లి కొడుకు ముఖానే చెప్పాను నువ్వంటే ఇష్టం లేదు, రంగాబావంటే ఇష్టమని అనగానే, చూడు సరోజా, ఇన్ని రోజులు చిన్నపిల్లవి కదా అని గారాబం చేశాను, కానీ ఇప్పుడు పెళ్ళిడికి వచ్చింది. నిన్నొక మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేయాలనుకుంటున్న నాకు మళ్ళీ ఏమీ లేని ఆ రంగా దగ్గరికి వెళ్తావా? నువ్వు కూడా ఆటో తుడుచుకుంటూ బ్రతకాలి అని అంటారు సరోజ నాన్నగారు సంజయ్. ఇంతలో వాళ్ళ అమ్మ వస్తుంది. ఎందుకండి అమ్మాయి మనసులో అనగానే, ఆపవే, అన్ని నిజాలు తెలిసి కూడా ఆ రంగాకి నా కూతుర్నివ్వాలా అని అంటారు. అది కాదండి అని చెప్పి అంటుంది ఇక సంజీవ్ వాళ్ళ భార్య. ఇక సరోజ అంటుంది, ఏం నిజాలు నాన్న, బావా చాలా మంచివాడు, నీ అప్పుని కూడా వడ్డీతో సహా లెక్క కట్టి మరీ ఇస్తున్నాడు. అలాగని మంచి చేయటం లేదా అంటే ఊరంతా బావ గురించి మంచివాడని చెప్పుకుంటారు, ఇది చాలదా అని అంటుంది సరోజ. చాలదు, ఆడపిల్లని పెళ్లి చేస్తే మనకండే ఉన్న వ్యక్తికిచ్చి చేయాలని ఏ కన్న తండ్రైనా ఆశపడతాడు, కానీ లేనివాడికి ఇవ్వాలని అస్సలు ఆశపడ్డు. చూడు, నీ కూతురికి ఖచ్చితంగా ఈ పెళ్లి చేసుకోవాలని నువ్వే చెప్తున్నావు, నేను రంగా దగ్గరికి వెళ్తున్నాను అనగానే, ఎందుకు నాన్న అని అంటుంది సరోజ. కొన్ని లెక్కలున్నాయిలే, ఆ లెక్కలు తేల్చుకుని వస్తాను అని చెప్పి ఇక సరోజ వాళ్ళ నాన్నగారు ఇక రిషి వాళ్ళ ఇంటికి వస్తాడు. అప్పుడే రిషి వసుధార మాట్లాడుకుంటూ ఇంటికి వస్తూ ఉంటారు. గంతకు తగ్గ బొంత బాగానే ఉంది, రిషికి ఈ అమ్మాయిని అంటగడితే బావుండు, కానీ రంగా మనసులో ఏముందో నాకు తెలీదు అని చెప్పి, ఏంటి రంగా పెళ్లి చూపులైపోయాక ఇక్కడికి వచ్చానని షాక్ అవుతున్నావా అనగానే, అదేం లేదు మావయ్య, నువ్వెప్పుడూ మాకు షాకులే ఇస్తావు కదా, ఇంకా అలాంటప్పుడు షాక్ అవడం ఏంటి, ఇలా ఏంటి వచ్చావు? సరోజ పెళ్లి చూపులు ఎలాగో సక్సెస్ అయ్యాయి కదా, నా వల్ల ఏమీ ఇబ్బంది లేదు కదా అని అంటారు రిషి. ఇంతలో ఇక రిషి వల్ల నానమ్మ వస్తుంది. సంజీవ్, నీకు ఇష్టం లేకపోతే రిషి ఆ ఇంటికి రాడు అనగానే, చూడత్తా, నేను పెళ్లి చూపులు అయిన వెంటనే ఇక్కడికి వచ్చానంటే మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. చూడు రంగా, ఇక నాకు మొఖమాటమే లేదు. నీకిచ్చిన అప్పుకి వడ్డీతో సహా ఇస్తున్నావు, కానీ నాకు డబ్బు మొత్తం కావాలి. డబ్బు ఇప్పటికిప్పుడు నువ్వు ఇవ్వలేవు. ఈ ఇల్లుంది కదా, ఈ ఇల్లు అమ్మేసి డబ్బులివ్వు, నా కూతురు పెళ్ళి చేసుకోవాలి అని అంటారు సరోజ వాళ్ళ నాన్నగారు. ఒక్కసారిగా పాపం రిషి వాళ్ళ నాన్నమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. నాయనమ్మ నువ్వు టెన్షన్ పడద్దు, మామయ్య ఇప్పటికిప్పుడు డబ్బులంటే ఎలా అని అంటారు. సార్ నేను తీసుకుని వస్తాను అని అంటుంది వసుధార. మేడం గారు మీరు బయటవారు, బయటవారిలాగే ఉండండి. ఇప్పుడు మా అప్పుని మీరు తీర్చి ఈ ఇంటి వారు అవ్వాల్సిన అవసరం లేదు. మామయ్య సరోజ పెళ్ళి అంటున్నావు కాబట్టి పెళ్లి టయానికి నీ డబ్బు మొత్తం ఇస్తాను అని అంటారు రిషి. చూడు రంగా, నువ్వు మాట మీద నిలబడాలి. వెళ్తున్నాను, ఆ అమ్మాయి ఇస్తానంటుంది, ఇచ్చి నాకు అప్పు తీర్చే, ఈ ఇల్లు ఎలాగో అత్తయ్యకుంటది అనగానే సలహాలు మాకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటారు రిషి. సరే సరే, పెళ్లి డేటు ఫిక్స్ చేశాక నువ్వు డబ్బుని ఇచ్చేసే అని చెప్పి అంటారు ఇక సరోజ వాళ్ళ నాన్న. ఇక రిషి టెన్షన్ పడుతూ ఉంటారు. నాన్న రంగా, ఇప్పటికిప్పుడు ఎలా తెచ్చిస్తావు ఈ ఇంటిని అనగానే, నాయనమ్మ నువ్వు టెన్షన్ పడద్దు, నేను ఎలాగో ఒకలాగా డబ్బుని ఇస్తాను, నీ ఆరోగ్యం బాగోలేదు అని అంటారు రిషి. ఇంతలో వస్తారా, ఎందుకు సార్ నన్ను పరాయి వ్యక్తిలా అనుకుంటున్నారు, అంటే నేను పరాయి వ్యక్తినా అని అంటుంది. చూడండి మేడం గారు, మీరు నన్ను రిషి సార్ రిషి సార్ అన్నందుకు కూడా నాకు బాధ లేదు, కానీ మా అప్పుని మీరు తీరుస్తానంటున్నారు కదా, నాకు ఇష్టం లేదు, మా ప్రాబ్లం మేమే సాల్వ్ చేసుకుంటాం అని అంటారు. ఇక వసుధార కోపంగా పైకి వెళ్ళిపోతుంది. మేడం గారికి కోపం వచ్చినా పర్వాలేదు నానమ్మ, కానీ తన్ని మనం ఇబ్బంది పెట్టకూడదు అని అంటారు రిషి. నాన్న రంగా, ఈ నానమ్మ కోసం ఎంతగా కష్టపడతావు అని అంటుంది. చూడు నానమ్మ, తల్లిదండ్రుల కోసం పిల్లలు కష్టపడాలి, తాతయ్య నాయనమ్మ అమ్మమ్మల కోసం ఖచ్చితంగా మనవలు ఇంకా కష్టపడాలి, అందుకే నేను కష్టపడుతున్నాను, దీనిలో తప్పులేదు కదా నానమ్మ అని అంటారు. ఇక రాధమ్మ రిషిని చూస్తూ అలాగే ఉండిపోతుంది. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఇక ఆ రౌడీకి ఫోన్ చేస్తారు. ఒరేయ్ రిషి వసుధారా చచ్చిపోయారని చెప్పావు కదా అనగానే, అవును సార్ ఇద్దరినీ చంపేశాం కదా అని అంటారు. నోరుమొయ్, వాళ్ళిద్దరూ బ్రతికే ఉన్నారని ఇప్పుడు నాకు కనిపిస్తుంది అనగానే, అదేంటి సార్ మేము చంపేశాము, మీరు డబ్బు కూడా పేమెంట్ చేశారు అని అంటాడు. ఇక ఆ రౌడీ, చూడు నువ్వు చెప్పే అబద్ధాలు ఇకపై నమ్మాలనుకోవటం లేదు, నేను రిషిని చూశాను అని అంటారు. ఇక ఒక్కసారిగా రౌడీ షాక్ అవుతారు. ఎక్కడ సార్ అబద్ధం చెప్తున్నారు అనగానే సరోజ ఊరి పేరు చెప్తారు. అమ్మో అక్కడే కదా రంగా అనే వ్యక్తి రిషిగా ఉన్నాడు, మరి ఇక్కడికి మనిషి ఎలా వచ్చాడు అని అనుకుంటాడు. చూడు, నీకేం చెప్పినా నువ్వు ఏదీ సక్రమంగా చేయవు. రిషి ఆ ఊర్లో రంగాగా ఉన్నాడు. అసలు తను రిషినా రంగానా అని కనుక్కొని నాకు చెప్పాలి అని అంటారు. సార్ సార్ చెప్తాను సార్ అనగానే, మరి ఇప్పుడు చంపేశానన్నావు చూడు, ఈ ఇన్ఫర్మేషన్ అయినా కరెక్ట్గా చెప్పకపోతే నేనే నిన్ను చంపేస్తాను అని అంటారు శైలేంద్ర. సరే సార్, గంటలోపు మీకు నిజాలన్నీ చెప్తాను అని చెప్పి ఇక ఆ రౌడీ ఫోన్ కట్ చేస్తారు. అమ్మయ్య, రిషిని వసుధారాని చంపమని ఆర్డర్ వేయలేదు, వాళ్ళు రంగానా రిషినా అని తెలుసుకోమన్నాడు, ఇదైతే ఓకే అని చెప్పి, ఒరే పదండి పదండి, ఆ వసుధార మేడంని రక్షించిన ఆ రంగా రిషి గురించి వెళ్దాము అని చెప్పి ఇక రౌడీ మూకంతా మళ్ళీ వసుధార ఇంటివైపు వస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా బుజ్జి అలాగే రిషి ఆటోలో వస్తూ ఉంటారు. అన్నా అన్నా, పాపం సరోజ ప్రాణమంతా నీపైనే పెట్టుకుంది, నువ్వేమో పెళ్లి చూపులకి చక్కగా మాట్లాడి పెళ్లికి ఓకే చేసేసావు అని అంటారు. చూడ్రా, తను నన్ను ఇష్టపడుతుంది కానీ నేను సరోజాని ఎప్పుడూ అలా చూడలేదు, తను కూడా నాకు ఒక అని చెప్పి, అమ్మో చెల్లని మాత్రం అనొద్దన్నా అని అంటారు. సరే సరే, మామయ్య పూర్తి డబ్బులు అడుగుతున్నాడ్రా, అలాగే సరోజ పెళ్లి కోసమని చెప్పాడు, మరి ఆడపిల్ల పెళ్ళంటే డబ్బు కావాలి కదా, మరి ఆ డబ్బుని ఖచ్చితంగా ఇవ్వాలి అటు నాన్నమ్మ అనగానే, అన్నా అన్నా బాధపడద్దు, వసుధార మేడం గారిని డబ్బు అప్పు అడుగు, తర్వాత వసుధార మేడంకి ఇచ్చేసే అనగానే, ఆపు, వసుధార మేడంకి నేను డబ్బులు అడిగేదేంటి, మేడం గారే తను ఎవరు అని తెలియకుండా నన్ను రిషి సార్ అని పిలుస్తుంది, అలాగే తన ఇంటికి వెళ్ళినా రిషి సార్తోనే వస్తానని చెప్తున్నారు, అసలు ఆవిడ ఏంటి అన్నది ఇప్పటికీ నాకు అర్థం కాలేదు అని చెప్పి అంటారు రిషి. ఇంతలో వాళ్ళిద్దరికీ రౌడీలు ఆపుతారు. ఇక రిషి అలాగే బుజ్జి ఆటో దిగి, ఏంటి మీకు ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా మేడం గారి వెంట పడుతున్నారు, చంపాలని చూస్తున్నారు, అసలు మీకు మేడం గారికి ఏంటి సంబంధం అనగానే ఇక ఆ రౌడీలంతా, సార్ సార్ ఆవిడ్ని ఇక మేము వదిలేశాము, అలాంటి మహాతల్లిని మీరు ఝాన్సీ రాణిలా తయారు చేశారు, ఆవిడ కొట్టిన దెబ్బలకి మేము ఇప్పటికీ బ్యాండేజీలు తీసుకోలేదు సార్, అందుకే మేము చంపే కార్యక్రమం పక్కన పెట్టేశాము, మీ గురించి నిజం తెలుసుకోవాలి అని అంటారు. నా గురించా, నేనేమైనా అనగానే, సార్ మీరు ఏమైనా అని మీరు అనుకుంటే సరిపోదు, మీరు ఒక పెద్ద సెలబ్రిటీ తెలుసా మాకు అని అంటారు రౌడీలు. విషయం చెప్పండి అని అంటారు రిషి. సార్ సార్ నేను ఒక ఫోటో చూపిస్తాను, ఆ ఫోటో చూసి మీరు మీరా కాదా అని చెప్పాలి అనగానే చూపించు అని అంటారు రిషి. ఇక రిషి DBST college ఫోటోని చూపిస్తారు. ఆ రౌడీ ఒక్కసారిగా షాక్ అవుతారు బుజ్జి అలాగే రిషి.
ఏంటి నా బట్టల్ని కోటుగా చేసి నాకే చూపిస్తున్నావా అని అంటారు. సార్ మీకొకటి తెలుసా, నిజంగా నేనే మిమ్మల్ని చూసి నమ్మలేకపోతున్నాను. మీరు రిషి సార్ లాగే ఉన్నారు, కానీ రిషి సార్ కాదు కదా అని అంటారు. ఏంటి రిషి సారా? మేడం గారు కూడా నన్ను రిషి సార్ అంటారు, అంటే ఇక్కడున్నది రిషి సారా, అచ్చం నాలాగే ఉన్నాడు అని అంటారు రిషి. అయితే ఈయన రిషి సార్ కాదు, రంగానే, అంటే మనకు కన్ఫర్మేషన్ వచ్చేసింది అని చెప్పి రౌడీలు అనుకుంటారు. సరే విషయం చెప్పండి అనగానే, సార్ సార్ ఈ రిషి సార్ చనిపోయారు సార్, మీరు అచ్చం అలాగే ఉన్నారు, అందుకే వసుధార మేడం గారు మిమ్మల్ని రిషి అనుకుంటున్నారు, ఆ నిజం ఆ మేడం గారికి చెప్పలేదా అని అంటారు. చూడు, ఆ మేడం గారి పేరు మీ నోటి వెంట వస్తే మిమ్మల్ని ఊరుకోను, ఇవన్నీ ఎందుకు, నాలా ఉన్న వ్యక్తి చనిపోయాడు అంతే కదా అనగానే అవును సార్ అని చెప్పి అంటారు. సరే సరే నేను రంగానే ఈ ఊర్లోనే ఉంటాను అని చెప్పి అంటారు. Thank you so much sir అని చెప్పి ఆ రౌడీలు వెళ్ళిపోతారు. ఇక రిషి ఇక బుజ్జితో అంటారు, అంటే మేడం గారు వాళ్ళ ఆయన రిషి సార్ చనిపోయారా అనగానే అవుననుకుంటా అన్నా, అందుకే మేడం గారికి రిషి సార్ ఉన్నట్టే అనిపించి మిమ్మల్ని రిషి సార్ అంటుంది. పాపం మేడం గారి పరిస్థితి నాకు జాలిగా ఉంది అనగానే ఏమో ఇవన్నీ వీళ్ళ కట్టు కదలేమో ఎవరికి తెలుసు అని అంటారు రిషి. సర్లే నేను ఇంటికి వెళ్తాను అని అంటారు. ఎందుకు సార్, వసుధారా మేడంని చూడాలనిపిస్తుందా అని అంటారు బుజ్జి. లేదు, తను చనిపోయాడని చెప్పి నన్ను రిషి సార్లో చూసుకుంటుంది, అలాగే నానమ్మకి కావలసిన పనులన్నీ దగ్గరుండి చేస్తుంది, అలాగే సరోజకి ఇష్టం లేని పెళ్లి చేయొద్దని పాపం చెప్తుంది. మేడం గారు చాలా మంచివారు, కానీ దేవుడు తనకి అన్యాయం చేస్తున్నాడు అని చెప్పి అంటారు. అలా అయితే అన్నా నువ్వు వెళ్ళి న్యాయం చెయ్యి అని అంటారు. ఏం న్యాయం చెయ్యాలి అనగానే, అయ్యో హార్ష్గా మాట్లాడొద్దన్నా, మేడం గారితో ప్రేమగా మాట్లాడు, అప్పుడు మేడం గారు కూడా సంతోషపడతారు అని అంటారు బుజ్జి. సర్లే నేను వెళ్తాను అని చెప్పి రిషి వసుధార దగ్గరికి వస్తారు. వసుధార పాపం కోపంగా రిషిని చూస్తూ లోపలికి వెళ్తుంది. మేడం గారు ఈరోజు ట్యూషన్కి పిల్లలు రాలేదా అని అంటారు. ఈరోజు సండే కదా సార్, అందుకే రాలేదు, రేపటి నుండి వస్తారులే అప్పుడు చెప్తాను అనగానే, మేడం గారు నా మీద మీకు కోపం వచ్చినట్టుంది, అందుకే నేను క్షమాపణ అడగడానికి వచ్చాను అనగానే, రిషి సార్ మీరెప్పుడు క్షమాపణ అడగద్దు, మీరు నా మాట విన్నా వినకపోయినా పట్టించుకోకపోయినా ఒకటి చెప్పనా సార్, కింద ఉన్న బామ్మగారు మీకు నాయనమ్మ అని చెప్పి ఎంతో ప్రేమగా చూస్తున్నారు, కానీ మీ నాన్న మీకు గుర్తు రాలేదా సార్?
మహేంద్ర మామయ్యకి జగతి మేడం చనిపోయాక డిప్రెషన్లోకి వెళ్తే మనమే తనని మామూలు మనిషిని చేశాము. ఇప్పుడు మీరు నేను ఇద్దరం లేకపోతే మామయ్య గారు ఏమవుతారు అన్నది మీకు అర్థమవుతుందా సార్ అని అంటుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అవుతారు రిషి. మామయ్య గారు ప్రాణాలన్నీ మీ మీద నా మీద పెట్టుకున్నారు. మామయ్య గారికి ఇంతకుముందు ఒకసారి హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చింది. ఇప్పుడు ఇక్కడున్న బామ్మగారికి కూడా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఇంతగా తన్ని గుర్తు పెట్టుకుని చూసుకుంటున్న మీరు మామయ్య గారిని ఎందుకు మీరు గుర్తు చేసుకోవటం లేదు అనగానే, మేడం గారు అక్కడున్న ఆ మహేంద్ర సార్ మీ మామయ్య వాళ్ళ అబ్బాయికి ఆ బాధ తెలియాలి అనగానే, సార్ తన కొడుకు మీరే సార్, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం సార్. పాపం ఇప్పుడు మామయ్య పరిస్థితి ఎలా ఉందో నాకు అర్థం కావట్లేదు. అందుకే నేను రేపు ఊరు వెళ్ళాలనుకుంటున్నాను అని అంటారు ఇక వసుధార. మేడం గారు మీరు వెళ్ళిపోతారా? అలా అయితే నాకు సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే నిజం చెప్పాలి అంటే మీ వాళ్ళతో మీరు ఉంటే వాళ్ళు మీరు ఇద్దరూ సేఫ్గా ఉంటారు. అప్పుడప్పుడు నాకు ఫోన్ చేస్తూ ఉండండి అనగానే, సరే సార్ ఫోన్ చేస్తాను. అలాగే ఊర్లో నాకు కొంచెం పనులున్నాయి, ఈరోజు తీసుకెళ్తారా అనగానే, ఎందుకు మేడం గారు అని అంటారు. సార్ నేను పిల్లలకి ట్యూషన్ అలవాటు చేశాను, అలాగే స్కూల్లో పాఠాలు చెప్తున్నాను. ఇక నాకు అలవాటు పడిన పిల్లలు సడన్గా నేను ఊరు వెళ్ళిపోతే వాళ్ళు బాధపడతారు. అందుకే ఇద్దరు టీచర్లని నియమించాను. అలాగే క్లాస్లో కూడా నాలాగే చదివే ఒక స్టూడెంట్స్కి రోజు పాఠాలు చెప్పమని చెప్తాను. ఇక ఇక్కడికే ట్యూషన్కి వస్తారు పిల్లలు, మీరు చూసుకోండి సార్ అని అంటుంది. మేడం గారు మిమ్మల్ని చూస్తుంటే నాకు జెల్స్గా అనిపిస్తుంది. ఎందుకంటే చదువు అంటే మీకు చాలా ఇష్టం, మీలాగే అందరూ చదవాలనుకుంటారు అని అంటారు. Thank you sir అని అంటుంది వసుధార. ఇక వసుధారని చూస్తూ కిందికి వస్తారు రిషి. బావా రోజు రోజుకి దానిపై నీకు ప్రేమ పుడుతుంది కదా అని అంటుంది సరోజ. సరోజ మేడం గారి మాటలన్నీ వింటే నాకు హ్యాపీగా అనిపిస్తుంది, నువ్వు అలా ఎందుకు మాట్లాడవు అనగానే, అయితే బావా రేపటి నుండి ఆ వసుధారలాగే మాట్లాడతాను, నన్ను పెళ్లి చేసుకో అని అంటుంది. సరోజ చిన్నపిల్లలా మారం చేయొద్దు, మామయ్య కష్టపడి మంచి సంబంధం తీసుకొచ్చాడు, ఆ సంబంధం చేసుకో అని చెప్పి అంటారు రిషి. ఇక సరోజ కోపంగా వసుధార దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.